హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన AV Durgamma ఛానల్లో వేపాకు వల్ల ఉపయోగాలు ఏమున్నాయో చూద్దాం మనం. ఈ వేపాకు వల్ల మనకి మన శరీరం పైన ఏమన్నా దురద కానీ, ఏమన్నా గజ్జి తామర అలాంటివి ఏమైనా ఉన్నా కానీ ఈ ఆకుతో ఆకు నూరుకొని ఆ ఆకు రాసుకొని ఈ వేపాకుతో కూడా మనం నీళ్ళలో వేసుకొని బాగా మరిగించుకొని ఆ నీళ్ళతో కూడా స్నానం చేస్తే ఇట్టే మాయమైపోయింది. చాలా బాగా పనిచేసిద్ది వేపాకు. తలలో చుండ్రున్నా పేలున్నా మనకి బాగా మంచిగా రుబ్బుకొని ఇట్లా పేస్ట్ లాగా చేసుకొని తలకు అప్లై చేసామనుకో దెబ్బకే పోతాయి. మన పొట్టకు ఏమన్నా గ్యాస్ ప్రాబ్లం కానీ కడుపులో అలసర కానీ ఉన్నా కానీ ఈ వేపాకు కొంచెం చిన్న చిన్న ఉండలు చేసుకొని కనుక మనం రోజుకొకటి చిన్న ఉండ కనుక రెండు రోజులు మూడు రోజులు తిన్నామనుకో కడుపులో ఉన్న నులి పురుగులు పోతాయి. మన పొట్టకు కూడా పొట్ట లోపల ఏమన్నా అలసర ఉన్నా ఏదున్నా కానీ చాలా బాగా పనిచేసేది వేపాకు. వేపాకులో ఎన్ని మంచి గుణాలు ఉన్నాయంటే చాలా బాగున్నాయి. మన మొహం పైన కూడా పింపుల్స్ అవి ఉన్నాయనుకో, మరకలు, ఇది నల్ల మచ్చ, మంగులు మంగు మచ్చలు ఉంటాయి కదా నల్లగా, వాటికి కూడా కొంచెం ఈ వేపాకు మెత్తగా నూరుకొని కొంచెం పసుపు పెరుగు వేసుకొని వేపాకులో మొహానికి కనుక అప్లై చేసుకొని ఒక పది నిమిషాలు కనుక ఉంచుకొని చల్లటి నీళ్ళతో కడుక్కున్నారనుకో మొహం అంతా ఎంత చక్కగా తయారయ్యిద్దో. ఏ క్రీము ఏ ఫెయిర్ అండ్ లవ్లీ పెట్టక్కర్నే లేదు, అంత బాగుంటుంది. చిన్నపిల్లలకైనా సరే ఒళ్ళంతా బాగా ఈ ఈ ఆకు బాగా నూరుకొని పెట్టుకున్నాం కదా, ఈ ఆకులు కనుక పసుపు కొంచెం నువ్వుల నూనె వేసుకొని పిల్లలకి కానీ పెద్దోళ్ళు కానీ ఒళ్ళంతా కనుక రాసుకొని మనం స్నానం చేసామనుకోండి చాలా బాగా పనిచేసిద్దండి. ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఇది వర్షాకాలం సీజన్లో ఖచ్చితంగా వేపాకు తినాలి. పొద్దునే కనుక పరగడుపున చిన్న ఉండలు చిన్న చిన్న ఉండలు కనుక ఒక్క ఉండ కనుక చిన్న పిల్లకి తినిపించామనుకోండి పొట్టలో ఏ ఉన్నా కానీ ఇట్టే పోతాయి. చాలా బాగా పనిచేసిద్ది చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా. వేపాకు చాలా మంచిది కదా, తలకైనా పెట్టుకోవచ్చు, ఒంటికైనా పెట్టుకోవచ్చు, కడుపులోనైనా వేసుకోవచ్చు. పొట్ట పొట్టలో ఉన్న ఏ క్రిములు ఉన్నా కానీ ఇట్టే చచ్చిపోతాయి. చాలా బాగా పనిచేసిద్ది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.